ఎర్రశనగలకి వచ్చే ఏడాది కూడా మార్కెట్ ధరలు ఉండే అవకాశమే కనిపించటం లేదు.
పన్నెండు లక్షల టన్నుల ఎర్రశనగలు దిగుమతి చేసుకోవడానికి కేంద్రం నిర్ణయించింది.
టాంజానియా నుంచి రెండు లక్షల టన్నులు, ఆస్ట్రేలియా నుంచి పది లక్షల టన్నులు దిగుమతి చేయాలని నిర్ణయించింది.
శనగలు విత్తనాలు వేయటానికి సిద్ధపడ్డారు. కొంతమంది వేశారు, కొంతమంది వేయటానికి ఇంకా ముందుకు వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఒక మూడు నెలల్లో శనగలు వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ మూడు నెలల్లో దాదాపు పన్నెండు లక్షల టన్నుల ఎర్ర శనగలు దిగుమతి చేసుకోవటానికి కేంద్రం ఇప్పటికే అనుమతించింది. ఇది దఫాదఫాలుగా అంటే శనగలు మన రైతులు వేసిన విత్తనాలు పండి ఇంటికి వచ్చేటప్పటికి ఈ పన్నెండు లక్షల టన్నులు దిగుమతి చేయడానికి కేంద్రం రంగం సిద్ధం చేసింది. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ వినియోగదారులకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా రేట్లు పెరగకుండా ఉండటం. శనగలు వచ్చేటప్పటికి minimumsupportprice కనీసం ఒక మూడు నాలుగు వందలు తక్కువగా అమ్ముకోవాల్సి వస్తూ ఉంది. అదే పరిస్థితి ఈ సంవత్సరం కూడా ఉంటుందని చెప్పి దీనివల్ల స్పష్టం అవుతూ ఉంది.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పంట కాలంలో వచ్చేటప్పటికి భారతదేశ వ్యాప్తంగా ఎర్రశనగల ఉత్పత్తి ఐదున్నర శాతం తగ్గింది. ఎకరానికి పది బస్తాలు అయ్యే శనగలు అరబస్తా తగ్గిద్ది అనమాట. ఇంచుమించు ఒక అరబస్తా అరబస్తా తగ్గిద్దంటే ఆ మేరకు రైతులు ఉత్పత్తి నష్టపోయినట్టే. శనగలు కనుక ఇంపోర్ట్ చేసుకోవటం లేకపోతే ఇక్కడ ప్రొడక్షన్ తగ్గటం వల్ల ఆ మేరకు రేట్లు పెరిగి రైతులకి ఉత్పత్తి యథాప్రకారం అయిన విధంగా ధర లభించే అవకాశం ఉంటుంది. అంటే ఏం లే, ఈ ఈ ప్రొడక్షన్ తగ్గిన మీదట ధర కొంచెం పెరిగిందనుకోండి, పది క్వింటాల పది బస్తాలుకి ఎంత రేటు వచ్చిందో ఈ తొమ్మిదిన్నర బస్తాలకు కూడా అదే రేటు వచ్చింది అనమాట. అలా ఉంటుంది. అయితే కేంద్రం దిగుమతి చేయడం వల్ల ఆ మేరకు రైతులు నష్టపోతున్నారన్నమాట. గత సంవత్సరం కంటే ఈ ఏడాది వర్షాలు పుష్కలంగా ఉన్నాయి. పుష్కలంగానే కన్నా కూడా దాదాపు ఒక సిక్స్ పర్సెంట్ దాకా వర్షాలు ఎక్కువ పడ్డాయి. దీంతో అన్ని పంటల విస్తీర్ణం కూడా పెరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఉత్పత్తి కూడా దాదాపు పెరిగిద్దని అంచనాలు ఉంటాయి. అయితే ఇక్కడ పెరుగుతున్న ఉత్పత్తిని ఉత్పత్తికి అనుగుణంగా ధరలు ఎలా క్రమబద్ధీకరించాలో ఆలోచించని ప్రభుత్వం మాత్రం వినియోగదారులను సాకుగా చూపే దిగుమతులకి యథేచ్ఛగా అనుమతి ఇవ్వటంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు.